Breaking news, Telangana రాజకీయ నాయకుల మాటలు హద్దులు దాటినట్లు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డి గారి మాటలపైన కౌంటర్ ఇస్తూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ఆయన కూడా హద్దులు దాటి మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ విధమైన భాషను మాట్లాడారో అంతకు మించిన భాషనే జగదీశ్వర్ రెడ్డి కూడా మాట్లాడారు. అంతేకాకుండా మేము ఇలా మాట్లాడగలుగుతాం, బస్తీమే సవాల్, మీరు మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాం, చెడుగా మాట్లాడితే చెడుగా మాట్లాడతాం, దేనికైనా సిద్ధమే అన్నట్లు జగదీశ్వర్ రెడ్డి గారు అయితే చెప్తా ఉన్నారు. ఒకసారి మీడియా ముఖంగా జగదీశ్వర్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఎలా మాట్లాడారో ఓల్గా స్క్రీన్పై చూడొచ్చు.
కానీ వాళ్ళు ఏం మాట్లాడతాడు? ముఖ్యమంత్రి నీవు గల్లీ స్థాయి నాయకుడు అనేది మళ్ళీ ఒకసారి రుజువు చేసుకున్నావు.
అయిపోతున్నా.
నిజమే, మాకు రాదా భాష? వాడెంత గొట్టంగాడు, కేసీఆర్ కాలి గోటి సరిపోడు అనొచ్చు మేము కూడా. మేము అనడం లేదు. నువ్వు రండవు, నువ్వు కొజ్జవని కూడా అనొచ్చు, మేము అనడం లేదు. మాకు విజ్ఞత ఉంది. నీకు కేవలం అది ఒక్క భాష వచ్చు కావచ్చు, మాకు అన్ని భాషలు వచ్చు, అన్ని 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 పద్ధతుల్లో మాట్లాడవచ్చు, విజ్ఞతతో మాట్లాడవచ్చు. ఒకవేళ నువ్వు దాంట్లోనే పోటీ పెట్టుకుందాం అనుకుంటే అది కూడా మాట్లాడవచ్చు. ఎందుకు వస్తుంది? రండలు మాట్లాడే భాష అది. ఇతరులు చావు కోరుకోవడం అనేది రండగాలు చేసే పని, కొట్టాడేటోడు చేసే పని కాదు. ఒకడు దంతుంటే ఇంకోడు కింద పడి బొర్లేటోడు మాట్లాడే మాటలు అవి, శాపనార్థాలు పెట్టే మాటలు. ఎప్పుడు నీ పేరునట్టు ముట్టుకోలేదే కేసీఆర్. నీది కంపు నోరని తెలుసు, నీది మురికాలో కంటే అధ్వానమైన నోరని సంగతి కూడా తెలుసు. నువ్వు కేసీఆర్ స్థాయి కాదు, ఆ విషయం మొదలు గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో తంతే పొరపడ్డాడన్న సామెతతోని అది నిజమైన పద్ధతుల్లో వచ్చి కాసేపటికి ఆ పదవిలో పడి ఉండొచ్చు నువ్వు, కానీ నీది ఆ స్థాయి కాదని మరోసారి నిరూపించుకున్నావు. ముఖ్యమంత్రి స్థానాన్ని దిగదార్చే పద్ధతుల్లో ఎక్కడ మాట్లాడింది? ఎవడన్నా ఎందుకైనా కొత్త సర్పంచ్లకు చెప్తే కదా, నువ్వు డెడికేటెడ్గా పనిచేయండి, అందరు కలుపుకొని పనిచేయండి, ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి, మీ విజయం సాధించండి అని చెప్పొస్తారు ఎవరైనా. నీ చెత్తవాగుడుతోని వచ్చిన వాళ్ళ బ్రెయిన్ చెడగొట్టి ఏం సమాచారం తీసుకుపోయారు వాళ్ళు? ఏం మోసుకపోయారు నీ దగ్గర నుంచి మెసేజ్? ఇట్లా బూతులు మాట్లాడాలి కావచ్చు మేమని మోసుకపోయారు. ముఖ్యమంత్రి అంటాడు మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా.
ఒకటి మాత్రం వాస్తవం రేవంత్, కేసీఆర్ని ఏదో ఈ రాయి కట్టుకొని అందులో సావు, ఆ రాయి కట్టుకొని నిలబడి సావు అని మాట్లాడుతున్నావు కదా. ఒక్కటి వాస్తవం నేను చెప్తున్నా, సాధారణ ఎన్నికలు వచ్చిన మరుక్షణమే ప్రజలు నువ్వు ఎక్కడ రోడ్డు మీద కనపడ్డా తప్పకుండా బండరాలు నీకు కట్టి హుసేన్ సాగర్లోనో మూసిలోనో పడేస్తారు. ఆ పరిస్థితి వస్తుంది నీ పార్టీకి, నీకు, నీ కాంగ్రెస్ పార్టీకి. నీకు ప్రజలే బండరాలు కట్టి మున్సిపాలిటీ చెత్తను పారేసినట్టు తీసుకుపోయి మూసీ నదిలో పారేస్తారు, గుర్తుపెట్టుకో. కేవలం సబ్జెక్ట్ లేక, కేసీఆర్ చెప్పిన వాటికి ఆన్సర్ చెప్పలేక, సమాధానం చెప్పలేక, దొరికిన దొంగలాగా దాని నుంచి పక్కదారి పట్టించడానికి ప్రజల్ని ఇటువంటి బూతు మాటలు ఎత్తుకుంటున్నాడు. చూడలేదా ప్రజలు? కోట్లాది మంది ప్రజలు చూసిండ్రు. ఎక్కడికక్కడ టీవీలకు అతుక్కపోయి ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా సెల్ ఫోన్లలో చూసుకుంటూ పోయినారు.
రైట్, ఈ విధంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అయితే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కూడా హద్దులు దాటారు, ఆయన కూడా అన్ని లిమిట్స్ దాటే మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రకంగా ఇలాంటిదే కోరుకున్నట్లయితే చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగిన తర్వాత ప్రధాన చర్చ రేవంత్ రెడ్డి గారి మాటలపైన, రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యూహాలపైన, రేవంత్ రెడ్డి గారి యొక్క విధి విధానాలపైన ఉండాలి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే కోరుకున్నారు అని చెప్పేసి అయితే విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే రేవంత్ రెడ్డి గారి మాట తీరుపైన ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు మండిపడతా ఉన్నారు, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి వ్యూహం ఏంటిది? బీఆర్ఎస్ యొక్క ప్రధాన ఎజెండా అయిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడము, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న విధి విధానాలపైన ఎండగట్టడము, దాన్ని డైవర్షన్ చేసి కేవలం రేవంత్ రెడ్డి గారే మాత్రమే సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా, రేవంత్ రెడ్డి గారు మాత్రమే టార్గెటెడ్గా ఉండాలనేది ఆయన వ్యూహాత్మకంగా ఆయన వ్యూహంగా భావించారు. కాబట్టే పాలమూరు గడ్డపైన కేసీఆర్ను ఉద్దేశించి ఆ విధంగా ఆయన దుర్భాషలాడాడు. కాబట్టే ఆయన ఇప్పుడు ప్రధాన చర్చగా మారిపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్ మాజీ మంత్రులకు, బీఆర్ఎస్ ప్రస్తుత ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఎజెండా రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి మాటలపైన ఎలా విరుచుకుపడాలి, రేవంత్ రెడ్డి గారి మాటలను ఎలా తిప్పికొట్టాలి అనే దానిపైనే బీఆర్ఎస్ పార్టీ తలామునకలై ఉండాలి. అలా తలామునకలు చేసేలా రేవంత్ రెడ్డి గారు వ్యూహరచన చేశారు. కాబట్టే పాలమూరు గడ్డపైన ఆయన కేసీఆర్ను, కేటీఆర్ను ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడారు అనేది విశ్లేషకుల భావన. ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారి మాటల వలన ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనే ఆ భాషలోనే ఒక వైరుధ్యం ఏర్పడింది. ఒక రకమైన భాష ఈ అంటే ఒక రకమైన భాష మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి కొంతమంది మేధావులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక జగదీశ్వర్ రెడ్డి చాలా విషయాల గురించి మాట్లాడారు. కేసీఆర్ 2 ఏళ్ల పాలనలో ఒక్కసారి నీ పేరు తీయలేదు, అయినప్పటికీ కేసీఆర్ చావునే కోరుకుంటున్నావు అని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఇంకా రేవంత్ రెడ్డి గారి గురించి జగదీశ్వర్ రెడ్డి గారి మరిన్ని మాటలు మాట్లాడారు. అవి కూడా Volga Times స్క్రీన్పై చూడొచ్చు.
చెప్పు దానికి సమాధానం. పొరపాటు జరిగితే చెంపలేసుకో. నీ ఇరిగేషన్ మంత్రి నీకు చెలవకుండా రాసిండా ఆ ఉత్తరం? 45 టీఎంసీలకు ఒప్పుకునే ఉత్తరం, దాని మీద మాట్లాడు. తప్పకుండా తోలు తీస్తాం, తోలు వలుస్తాం ప్రభుత్వాన్ని. నీ తోలు ఒలవడానికి నీ శరీరాన్ని ముట్టుకునే పరిస్థితి లేదు. గంత గలీజ్ శరీరం నీది, దాన్ని ముట్టుకుంటే కంపు. నీ నోరు ఆ సివరేజ్ లైన్ల కంటే కంపు, నీ మైండ్ కంపు. ఎందుకు వస్తాయి ఆ మాటలు? కేవలం సమాధానం లేక, కేసీఆర్ చేసిన ప్రశ్నకు సమాధానం లేక. ఎందుకు వణుకుతున్నావు? కేసీఆర్ ప్రజలకు పోతానంటుంటే మహబూబ్నగర్లో సభ పెడతాడంట, నల్గొండ సభ పెడతాడంట, రంగారెడ్డి సభ పెడతాం, తప్పకుండా పెడతాం, ప్రతి చోట పెడతాం సభలు. పెట్టు, నీకు చేతనైతే కేసీఆర్ అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు, తెలంగాణ ప్రజలు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు, దానికి పరిష్కారం ఏందో చూడు. ప్రజలు గెలవాలంటే అవతల వాళ్ళకంటే మంచి పనులు చేసి గెలవాలి తప్ప, అవతల వాళ్ళకంటే మంచిగా మాట్లాడి గెలవాలి తప్ప, నీ బూతులకు నీ ఎదురుగా ఉన్న సర్పంచ్లే తిట్టుకుంటూ పోయినారు. చీనీ అమ్మ ఇదేంది, సాగు కోరుకుంటాడు ఎవడన్నా? 2 ఏళ్లలో ఒక్కసారి కేసీఆర్ నీ పేరు ఎత్తుకున్నాడా ఎప్పుడన్నా? లేనే లేడు కేసీఆర్, లేనే లేని కేసీఆర్ గురించి బూతులు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు, నీ పోలీసులు, నీ గుండాలు, నీ అధికారులు అందరు కలిసి ఎన్నికలకు వస్తే కూడా టీఆర్ఎస్ సైనికులు అద్భుతంగా వీరోచితంగా పోరాడి ఫలితాలు సాధించింది. దానికి భయపడుతున్నావు.
దీనికే ఇట్లా ఉంటే మా బట్టలు ఇప్పుతాడు, మా భాగవతం బయట పెడతాడు, రేపు మహబూబ్నగర్కి వచ్చి, రేపు నల్గొండకు వచ్చి, రంగారెడ్డికి వచ్చి మా దొంగతనాన్ని దొరకబడతాడు, ప్రజలకు అప్పచెప్తాడు అన్న భయంతో, ఫ్రస్ట్రేషన్తో ఈ బూతులు మాట్లాడుతున్నాడు. ఎవరు ఒప్పుకోరు తెలంగాణ ప్రజలు. ఎన్నడూ లేదు తెలంగాణ చరిత్రలో ఇంత నీచమైన భాష మాట్లాడిన రాజకీయ నాయకుడు ఇప్పటివరకు కూడా లేడు తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా. నీకు వాళ్ళతో సమాసం ఎక్కువ ఉండి ఆ కల్చర్ తీసుకొస్తున్నాం ఇక్కడికి. ఆనాడు పొద్దున్నాక ఇప్పుడు తెల్లందాక చీకటి ఒప్పందాలు, చీకటి సవాసాలతోని ఆ గలీజ్ భాషను ఇక్కడ తీసుకొస్తున్నావు. నువ్వు ఎంత దిగజారినా మేము మాత్రం ఆ స్థాయికి రాము. మేము కేసీఆర్ చెప్పిన పద్ధతిలోనే ఉంటాం. రాక కాదు, మాట్లాడలేక కాదు. ఎవడు మాట్లాడితే వాడి మీద ఓ దొంగరాతలు రాస్తూ, చెత్తరాతలు రాస్తూ, కుటుంబాలను ఇబ్బంది పెట్టే పద్ధతుల్లో నువ్వు చేస్తున్న వెధవ పని తప్పకుండా నీకు శిక్ష ఇస్తుంది, శిక్ష పడుతుంది. నువ్వు ఇవాళ మాట్లాడుతున్న ప్రతి మాటకు, నువ్వు చేస్తున్న ప్రతి చర్యకు తప్పించుకోలేవు శిక్ష నుంచి. అది ప్రజల చేత పడుతుంది, చట్టం చేత పడుతుంది, శిక్ష వేయబడుతుంది. రేవంత్, స్పష్టంగా చెప్తాను, సూటిగా చెప్తున్నాం, నువ్వు కేసీఆర్ని ఏదైతే బండలు కట్టుకొని దీన్ని దునుకు దాంట్లో దునుకు చావుని మాట్లాడుతున్నావో, తెలంగాణ ప్రజలు మళ్ళీ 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 నువ్వు లేచి వచ్చే అవకాశమే లేకుండా బండరాలు కట్టి నిన్ను మూసిలో పడేస్తారు, నీ రాజకీయ ప్రస్థానానికి ముగింపు పలుకుతారు. నిన్ను ఫిజికల్గా చంపుతారని మేము అనడంలే, రాజకీయంగా నిన్ను బండలు కట్టి మూసిలో పడేస్తారు వచ్చే ఎన్నికల్లో. ఇటువంటి పిచ్చి మాటలు మానేయి, హౌలా మాటలు మానేయి, భాష మార్చుకో, ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం నేర్చుకో. నువ్వు రెచ్చగొట్టాలని చూసినా ఇంకోటి చేసినా మాకు ఆ ఓపిక ఉంది. ఎందుకంటే నీ బాసుల్ని చూసి వచ్చిన వాళ్ళం, నీ బాసుల కుట్రల్ని ఎదుర్కొని వచ్చిన వాళ్ళం. నువ్వు ఒక బచ్చగాడి వాళ్ళ ముందట, కేసీఆర్ ముందట నువ్వు వేసేవన్నీ కుప్పిగంతులు, హనుమంతుడి ముందట కుప్పిగంతులాగా వేస్తున్నావు. కానీ దానికైనా పద్ధతి నేర్చుకుంటే మంచిది రేవంత్ ఇప్పటికైనా.